సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో ఎన్నికల విధులు నిర్వర్తించే సిబ్బందికి అత్యవసర శాఖలో పనిచేసే ఉద్యోగులు, అత్యవసర సర్వీసుల శాఖలు, వీడియోగ్రాఫర్లు, డ్రైవర్లు వారి ఓటు హక్కును ఈ నెల 5, 6వ తేదీలలో వినియోగించుకోవచ్చునని చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు 2024కు సంబంధించి ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది ఎన్నికల కమిషన్ postal ballot సౌకర్యాన్ని కల్పించడం జరిగిందని, ఈ నేపథ్యంలో జిల్లాలో postal ballot వినియోగానికి సంబంధించి ప్రతి నియోజకవర్గ పరిధిలో ఫెసిలిటేషన్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ఫెసిలిటేషన్ కేంద్రాలలో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు postal ballot సౌకర్యాన్ని వినియోగించుకోగలరని, జిల్లాలో పనిచేస్తూ ఇతర జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ కు దరఖాస్తు చేసుకున్న ఉద్యోగస్తులు జిల్లా కలెక్టరేట్లో postal ballot సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చునని, ఇందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ ఒక ప్రకటన తెలియజేశారు.